పేరు ఏదైనా పేదవాడి కడుపు నిండమే పార్టీల లక్ష్యం. అందుకే అన్నా క్యాంటీన్ అని పేరు పెట్టినా, ఇంకో పేరు పెట్టినా, ఏది పెట్టినా. వాస్తవానికి తమిళనాడు నుంచి వచ్చింది. తమిళనాడులో అక్కడ అమ్మ క్యాంటీన్లు ఉండేవి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అన్నా క్యాంటీన్లు పెట్టారు. అయితే Pawan కళ్యాణ్ గారు మొదటి నుంచే చెప్తున్నారు డొక్కా సీతమ్మ పేరుతో క్యాంటీన్లు ఏర్పాటు చేయాలని. తాజాగా మరొకసారి ఆ ప్రస్తావన తీసుకొచ్చారు Pawan కళ్యాణ్ గారు. ఇప్పుడు దీంతోనే అన్నా క్యాంటీన్లు కంటిన్యూ అవుతాయా, అన్నా క్యాంటీన్లతో పాటు డొక్కా సీతమ్మ క్యాంటీన్లు కూడా స్టార్ట్ అవుతాయా అనే ఒక సందేహం అయితే మొదలైంది. వాస్తవానికి తాజాగా ఆయన గొల్లప్రోలులో మాట్లాడినప్పుడు డొక్కా సీతమ్మ పేరుతో కూడా క్యాంటీన్లు ఏర్పాటు చేయాలి అని చెప్పారు. అన్నా క్యాంటీన్లు పెడుతున్నారు, వాటిలో కొంత భాగం డొక్కా సీతమ్మ క్యాంటీన్లు ఏర్పాటు చేయాలి అని చెప్పి ఆయన చెప్పడం. ఎందుకంటే గోదావరి జిల్లాల్లో అన్నపూర్ణగా డొక్కా సీతమ్మ గారు అంటే అందరికీ బాగా పరిచయం. నిత్య అన్నదాతగా ఆమె పేరు పొందారు. కట్టెల పొయ్యి మీదే వండి లంక గ్రామాల్లో ఎంతోమంది కడుపు నింపారు ఆమె. అలాంటి మహనీయురాలి సేవలను ఖచ్చితంగా స్మరించుకోవాలి. అలాంటి వారిని మర్చిపోతే సమాజం విచ్ఛిన్నమైపోతోంది అంటే Pawan కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అవి ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ఖచ్చితంగా ఈ కొన్ని క్యాంటీన్లలో పేర్లను మారుస్తారా, లేదంటే గోదావరి జిల్లాల వరకు, తూర్పుగోదావరి జిల్లా వరకు ఏర్పాటు చేసే క్యాంటీన్లకి డొక్కా సీతమ్మ పేరుతో నామకరణం చేస్తారా క్యాంటీన్కి అనేది ఇప్పుడు తేలాలి.